అలాగే ఈ మధ్యన ఎక్కువ కొన్ని కొన్ని పథకాల విషయంలో లోకేష్ గారిని ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది కూడా అంతే, ఆ నేతలకు సంబంధించి ఈ ఇరవై ఐదు వేలు ఇచ్చినా లేదంటే వాళ్ళకి విద్యుత్తుకు సంబంధించి ఆ డిస్కౌంట్ ఇచ్చిన ఇదంతా లోకేష్ ని హైలైట్ చేసే ప్రయత్నం ఈ మధ్య కాలంలో చంద్రబాబు గారు చేయడం వెనక ఏంటి ప్రధాన ఉద్దేశం?
ఏముంది, నెక్స్ట్ వారసుడు ఆయనే కాబట్టి చేస్తుంది నేనైనా చేపిస్తుంది లోకేష్.
అంటే టైం ఏమైనా
ఇప్పుడు వాస్తవంగా ఆయన ప్రధానమంత్రి కాకుండా ఆపి రాష్ట్రానికి అంకితం చేసింది కూడా లోకేషే కదా, ఇంతకుముందు ఇచ్చిన ఇంటర్వ్యూల ప్రకారం.
ఉమ్,
అంతగా అంత చిన్న వయసులోనే ఆయనకి ఆ విజన్ ఉంది లోకేష్కి, అది ప్రజలకి తెలియజెప్పే ప్రయత్నం చేస్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ మీకోసం ఆయన చాలా కష్టపడుతున్నాడు అనేది మేబీ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆగుతారా, ఈ లోపే ఆయన చేస్తారా అన్నది పవన్ కళ్యాణ్ మీద ఆధారపడి ఉంది.
ఉమ్,
వాస్తవంగా సీఎం చేయాలన్నటువంటి ఆలోచన ఉంటుంది కదా, అందుకోసం ప్రొజెక్ట్ చేస్తున్నట్టు
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్. అంటే ఆ సమయం ఇంకా దగ్గర పడుతుందని అనుకోవాలేమో
అంతే అంతే.
దాదాపుగా. సార్, ఒక రకంగా బాబు గారు ఏ పర్యటన చేసినా ఎవరితో మీటింగులు పెట్టుకున్నా వృధాగా అయితే పోదు అని అంటారు. కానీ ఈసారి సింగపూర్ పర్యటన వృధా అయ్యిందా?
అంటే మీకు రెండు వేల పంతొమ్మిది ముందు అనుకుంటా, పద్దెనిమిదిలోనో పదిహేడులో వరుసపెట్టి ప్రతి ఏడాది కూడా అప్పుడు మీటింగులు పెట్టారు. అప్పుడు పర్యటనలే కదా, ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అని చెప్పింది.
ఉమ్,
మరి అప్పుడు ఏమైపోయినాయి పెట్టుబడులు?
ఉమ్,
ఇరవై లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చి ఉంటే రాష్ట్రం ఎట్టుండేదా?
ఉమ్,
jagan టైంలో పద్నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు సంతకాలు పెట్టారు, అయిపోయిందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సంతకాలు పెట్టడం ఏముంది, ఇప్పుడు మనతో కూడా కావాలంటే ఎంవే కుదుర్చు, మనం కూడా జిఎస్టీ కడతాం కదా, ఇన్కమ్ ట్యాక్స్ కూడా కడతాం కదా, మనతో కూడా ఎంవే కుదుర్చుకోవచ్చు కావాలంటే వంద కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పేసి.
ఉమ్.
కాకపోతే మనకు కనుక